హాయ్ అండి, welcome to smart housewife. పూరీలు అందరికీ ఇష్టమే కదండి, కానీ ఆయిల్ ఎక్కువ ఉంటుందని అవాయిడ్ చేస్తూ ఉంటాం కదా. నేను చెప్పిన టిప్స్తో చేసేయండి, పూరీలు బాగా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా వస్తాయండి. గోధుమ పిండి ఒక పావు కిలో తీసుకొని దానికి రెండు మూడు స్పూన్ల రవ్వ కలిపి కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ బాగా కలపాలండి. రవ్వ వేసుకోవడం వల్ల పూరీలు బాగా పొంగుతూ వస్తాయండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పూరీ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కాకుండా ఇంకొంచెం గట్టి ముద్దలాగా చేసుకోవాలండి. ఇలా గట్టిగా చేసుకోవడం వల్ల ఆయిల్ పీల్చకుండా వస్తాయండి పూరీలు. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. ఒక పది నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. మామూలుగా చాలామంది పొడి పిండితో పూరీలు ప్రిపేర్ చేసి ఆయిల్లో వేస్తారండి. అలా చేయడం వల్ల ఆయిల్ మొత్తం ఆ పొడి కలిసిపోయి పాడైపోతుందండి. అలా కాకుండా ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని పూరీలు ఇలా ఒత్తుకొని వేయండి. అప్పుడు ఆయిల్ పాడవకుండా బాగుంటుంది. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా పూరీలు ఇలా చేసుకోవాలండి. ఆయిల్ కూడా పీల్చకుండా వస్తాయి. తర్వాత ఇంకో టిప్ ఏంటంటే ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. అలా హీట్ అయిన ఆయిల్లో పూరి వేయంగానే పొంగుతుంది వెంటనే. ఇదొక టిప్ అండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఎన్ని పూరీలైనా ఈ టిప్స్తో చేసేయండి, ఎన్నైనా చేసుకోవచ్చు. ఆయిల్ పీల్చకుండా బాగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయండి పూరీలు. నేను మామూలుగా ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. ఈ మూడు టిప్స్తో పూరీలు చేసేయండి, ఈసారి బాగా వస్తాయండి. రవ్వ కలుపుకోవాలి పిండిలో, అలాగే పిండిని గట్టిగా కలుపుకోవాలి. అలాగే పూరి వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఎలా ఉందండి, మీరైతే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చిందా అండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.